జై భారత్ పిలుస్తున్నది, జై భీము మరణినాదం అన్నది. అదిగదిగో జై భారత్ పిలుస్తున్నది, జై భీము మరణినాదం అన్నది. రెల్లి మాదిగా మాల ఎరుకల యానాది నయ బ్రాహ్మణ, రెల్లి మాదిగా మాల ఎరుకల యానాది నయ బ్రాహ్మణ. అదిగదిగో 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 జై భారత్ పిలుస్తున్నది, జై భీము మన నినాదం అన్నది. అదిగది ఒక్క చోట సౌకర్యాలు కల్పించాలని, ప్రతి ఒక్క చోట మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని యోచించను ప్రభుత్వాలు, ఏర్పాటు చేయాలని యోచించను ప్రభావ. ప్రతి ఒక్కరి అభివృద్ధి ఈనాడు మన ఎజెండా అన్నది. ప్రతి ఒక్కరి అభివృద్ధి ఈనాడు మన యొక్క ఎజెండా అన్నది. అదిగదిగో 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 అదిగదిగో.
గట్టిగా.
జాతీయ ఎస్సీ రెల్లి గ్రూప్ కులాల సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు వారు సుదీర్ఘకాలంగా రెల్లి జాతి కోసం, పారిశుద్ధ కార్మికుల కోసం ఆయన పోరాటం చేస్తున్నారు.
అలాగే నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు శ్రీ రామారావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈ చప్పట్ల ద్వారా, మీ కరతాళ ధ్వనుల ద్వారా ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం.
ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు. సింధు రాజ్యాంగం దేశం కోసం తను చేసిండు పోరాటం.
అలాగే మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మల్లెల వెంకట్రావు గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. సంఘం అధ్యక్షులు శ్రీ వెన్నం నాగేశ్వరరావు గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే రాష్ట్రంలో పేడ విరగడవ్వాలని చెప్పేసి అని మన రాజధానిని తరలించిపోయి మూడు రాజధానులుగా చేయాలని సంకల్పిస్తూ తీర్మానం చేసిన వ్యతిరేకిస్తూ మన రాష్ట్ర అమరావతి జేఏసీ అధ్యక్షులు శ్రీ బాలకోటేశ్వరరావు గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
మాకెందుకు మాది కాదు నినాదం గని అవగాహన లేకున్నది కొంత సమాజం.
అలాగే మన రాష్ట్ర ఆది అరుంధతి జాంబవ మహాసభ అధ్యక్షులు శ్రీ గున్నూరి నాగయ్య గారిని అలాగే రాష్ట్ర చర్మకారుల సంఘం వేజండ్ల సుబ్బారావు గారిని స్టేజ్ మీదకి ఆహ్వాని న్యాయ సలహాలు ఇస్తూ మహిళల్ని ముఖ్యంగా ఉత్తేజపరుస్తూ న్యాయ జ్ఞానాన్ని ప్రతి సామాన్యుడికి తెలియజేస్తున్నటువంటి మన ఫైర్ బ్రాండ్ రజనీ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
మాకెందుకు మాది కాదు కడుగున జాతి కొరకు కోరినవాడు, వీడు రచన గోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకొనను జై భీమ్ జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
బతుకుల్లో వెలుగులు నింప బహుజన పాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొత్తును తలువాలే. ప్రజల దండును కట్టి ఉద్యమ కాగడనెత్తాలే.
అమ్మా సరిగ్గా కూర్చో, అమ్మా సరిగా కూర్చో, కుర్చీగా అందరూ ఎలాగా మామూలు కూర్చో.
ప్రీతమ నాయకులు చౌదరి గారు వారి యొక్క గెలుపుని మరియు మన అదృష్టవశాత్తు అభివృద్ధి పదంలో పెట్టడానికి ఎవరు వస్తారా అని ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న విషయం మనం గుర్తు చేసుకుంటూ వ్యక్తిని, అనుభవం ఉన్న వ్యక్తిని, కేంద్ర మంత్రి చేసిన వారిని మనం ముందుకు పంపించి ఈ యొక్క వెనకబడిన ఈ విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయ.
ఉండండి, వందే మాతరంతో స్టార్ట్ చేసుకుందాం. వందే మాతరం, వందే మాతరం, సుజలా సుఫలా మలయజ శీతలా సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. పుల్లకుసుమిత
వాసిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వం జై హింద్. జై జై.
మాజీ మంత్రివర్యులు, అసెంబ్లీకి పోటీ పడుతూ ఉన్న బీజేపీ అభ్యర్థి గౌరవనీయులు సుజనా చౌదరి గారు, నాగుల్ మీరా గారు, మీరందరూ కూడా దృష్టికి తెచ్చి ఈ ప్రభుత్వాన్ని దింపే ప్రయత్నంలో భాగంగా మీ అందరితో కలిసి దాన్ని దించగలిగిన, ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టగలిగిన, ఓడగొట్టగలిగిన శక్తులు ఏవైతే ఉన్నాయో వాటికి మద్దతు ఇచ్చేందుకోసమే మాల మహాసభ ఇక్కడికి వచ్చింది. అనేక రకాల ప్రలోభాలు ఇచ్చి అని అడగటానికి మీ బిడ్డలుగా, మీ అన్నలుగా మేము ఈ వేదిక మీదకి వచ్చాం.
మాకు అండగా దండగా నిలిచిన ఒక మహా మనిషి సుజనా చౌదరి గారు. చప్పట్లు కొట్టాల్సిన ఫైన్. ఎందుకనంటే సార్, భారతదేశంలో ఎక్కడ అన్ని కులాల ప్రతినిధులు ఏ రాజకీయ నాయకుడికి అండగా నిలబడి ఒక సభ జరిపిన చరిత్ర లేదు. కానీ మేము ఆపు చేసిన వాళ్ళు ఐదు వేల మంది పైనే ఉన్నారు. మేము పిలిపిస్తే ఇంకొక పదివేల మంది వచ్చేవాళ్ళు. పశ్చిమ నియోజకవర్గం మొత్తం తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టేవాళ్ళం, డౌటే లేదు. ఇది ఎవరికి తెలియదు, కానీ ఒక అభిలాష. ఎందుకంటే చాలా విధంగా ఆంధ్రప్రదేశ్ ని కాపాడిన ఒకే ఒక్కడు సుజనా చౌదరి గారు చెప్పడానికి సందేహం లేదు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో పదకొండు విద్యా సంస్థలు వచ్చినా, పోలవరం నిధులు వచ్చినా, మేము వాహన సౌకర్యం తప్ప వాళ్ళకి ఎవరికి రూపాయి డబ్బులు లేదు. కానీ ఇంతమంది మనం వచ్చి ఆయన ప్రేమను పొందాలనుకున్నామంటే పశ్చిమ నియోజకవర్గంలో జరిగిన జరుగుతున్న ప్రతి ఒక్క సమస్య ఈరోజు ఆయన గుండెకి తెలుసు. ప్రతి ఒక్క కుటుంబానికి మేలు చేయాలని తపన ఉంది. ఒక బ్లూ ప్రింట్ ఆయన గుండెలో నిలబడిపోయింది. అందుకే మేము పిలిపించాం. ఈరోజు వంద రూపాయలు ఇచ్చినా, రెండు వందలు ఇచ్చినా, నాలుగు వందలు ఇచ్చినా కరిగిపోద్ది. కానీ ఆయన ప్రేమ వెలగట్టలేనిది, ఎనలేనిది. అటువంటి ప్రేమ మన పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు అందాలని ఆ క్రమంలో మనందరం ఆయనకి ఓటుకు డబ్బులు తీసుకోకుండా వేయాలని కూడా నేను పిలుపునిస్తున్నాను. ఆ ఓటుకు డబ్బులు తీసుకో డబ్బులు కూడా రేపు ఓటుకు తీసుకోవాలని ఆశిస్తున్నా. అదే సమయంలో మేము ఏం పిలిపిస్తున్నామంటే ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని కాపాడుకోవడానికి ఆయన ఒక తండ్రి పాత్రలో, తల్లి పాత్రలో మనకి ఇక్కడికి వచ్చారు. కాబట్టి ఆయన రావడమే మనకు అదృష్టం. ఆంధ్రప్రదేశ్లో ఆయన పార్లమెంట్ సభ్యుడిగా కావాల్సిన వ్యక్తి. ఎందుకో విధి విలాసం ఇలా ఉంది. పశ్చిమ నియోజకవర్గంలో పేదరికాన్ని ఆయన స్పష్టంగా కళ్ళారా చూసిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి మనం పట్టాభిషేకం చేసి మన ఎమ్మెల్యే అయితే అది మన అదృష్టం అవుతుంది. కానీ ప్రతి కుటుంబాన్ని ఆయన కాపాడుకుంటాడు. మీరు ఓటు తీసుకున్న ఐదు వందల కంటే కూడా ఇంకా దానికి పది రెట్లు మేలు చేస్తారు. కాబట్టి ఆయనకి మనం రాబోయే రోజుల్లో అండగా నిలబడాలని నేను కోరుకుంటున్నాను. అదే సమయంలో అన్ని కుల సంఘాలు ఇక్కడ రావడం ద్వారా మీ ప్రేమ చూపించడం
రాబోయేటువంటి సంవత్సరాల వారికి ఉన్నతమైనటువంటి పాత్ర వేస్తాము అని చెప్పినటువంటి మంచి ప్రమాణాలతో వస్తున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు కేంద్ర మాజీ మంత్రివర్యులు, మాజీ రాజ్యసభ సభ్యులు శ్రీ సుజనా చౌదరి గారు, మిత్రులు తెలుగుదేశం సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులు శ్రీ నాగేంద్ర గారు, ఇంకా వేదిక కమలం గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, కమలం గుర్తు, ఈ రెండు గుర్తులు పశ్చిమ నియోజకవర్గం అందరం పనిచేద్దామని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నెక్స్ట్ ఇప్పుడు మాదిగ దండోరా నాయకులు, మనందరికీ చిరపరిచితులు, నిరంతరం మాదిగ మాదిగల హక్కుల గురించి పోరాటం చేస్తూ వర్గీకరణపై నిరంతరము తన యొక్క వాణిని వినిపిస్తున్న మన శ్రీ పేరుపోగు పేరుపోగు వెంకటేశ్వరరావు గారిని తమ ప్రసంగాన్ని ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
వర్ధిల్లాలి దళిత గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి దళిత గిరిజనుల ఐక్యత. వేదిక మీద ఉన్న రెల్లి, మాదిగ, మాల, వడ్డెర, నాయి బ్రాహ్మణి అనేక కులాలు ఉమ్మడి కులాలుగా విచ్చేసినటువంటి నా జాతి రక్త బంధువులందరికీ సామాజిక ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. పశ్చిమ నియోజకవర్గం అంటే ఆంధ్రప్రదేశ్ సంగతి ఏమో నాకు తెలియదు, కానీ విజయవాడ మహానగరంలో పశ్చిమ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు తో పాటు ఏ రాజకీయ పార్టీని ఓడించాలి, ఏ రాజకీయ పార్టీని గెలిపించాలన్న చైతన్యం కలిగిన పశ్చిమ నియోజకవర్గ అన్ని కులాల వర్గాల ప్రజలందరూ కూడా ఆలోచించి ఈ రోజున ఒక మంచి నిర్ణయం తీసుకుంటారన్న ఉద్దేశంతో ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు ఈ రోజుకు కూడా మంచినీటి సమస్య కానీ, ఇంటి సమస్యలు కానీ, వాటి అనేక సమస్యలతో నేను భారతీయ జనతా పార్టీకి అంటే తెలుగుదేశం ఈ నియోజకవర్గాన్ని దత్తత తీసుకున్నాడని నేను మనసా వాచా భావిస్తా ఉన్నాను. జాతుల ద్రోహి, మైనారిటీల ద్రోహి. కర్నూలు జిల్లాలో రైలు పట్టాల మీద ఒక ఒక ముస్లిం ఫ్యామిలీ కూడా, మైనారిటీలకు చెందిన ఒక ముస్లిం ఫ్యామిలీ పట్టాల మీద తలకాయలు పెట్టి చనిపోయిందంటే దానికి వస్తుంది. ఇవాళ ఈ రాష్ట్రంలో బతకలేక, విద్య లేక, ఉద్యోగాలు లేక, ఉపాధి లేక, రాజకీయ అవకాశాలు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాదు, మనందరికీ మంచి చేసే నేను కూడా ఉన్నాను. ఇక్కడ మాల మాదిగలు కానీ ఎస్టీలు కానీ అత్యధిక శాతంగా ఉన్న ఇక్కడ మన
నా మిత్రులైన రెల్లి, మాదిగ, మాల, వడ్డెర సమస్త కులాల సమాహారంగా సుజనా చౌదరి గారి విజయాన్ని కాంక్షిస్తూ ఈ సభా నిర్వహణకి ఏర్పాటు చేసిన బీజేపీ అధికార ప్రతినిధి ఆర్డి విల్సన్ గారికి, వేదికను అలంకరించిన మల్లెల వెంకట్రావు గారికి, పేరుపోగు వెంకటేశ్వరరావు గారికి, పెద్దల నాగుల్ మీరా గారికి, సోమినాయుడు గారికి, మా జనసేన రజనీ గారికి పేరు పేరున అన్ని సంఘాల నాయకులందరికీ పేరు పేరున అన్యదా భావించమాకండి. పెద్దలు కూర్చున్నారు, సుజనా చౌదరి గారు ఉన్నారు, సమయాభావాన్ని పాటించాలి తప్పనిసరిగా. మిత్రులారా, అదృష్టం మన తలుపు తడుతుంది, అదృష్టం మన ఇంటిలోకి రాదు. యలమంచిలి సత్యనారాయణ చౌదరి, సుజనా చౌదరి గారి అదృష్టం విజయవాడ పశ్చిమ నియోజకవర్గ తలుపు తట్టింది. మీరు తలుపు తీయండి. పశ్చిమ నియోజకవర్గంలో దశాబ్దాలుగా ఉన్న సమస్యలని సుజనా చౌదరి గారు పరిశీలి పరిష్కరించి తీరుతారు. నేను గత నెల రోజులుగా పాదయాత్రను పరిశీలిస్తున్నా. ప్రతి అడుగులో కూడా ఆయన చూస్తున్న.
ఈ ఓటు నాకు పడుతుందా, వీళ్ళు నాకు ఓటు వేస్తారని చూస్తున్నా. ఈ గిరిజనుల సమస్యలేంటి, ఈ కొండ మెట్లేంటి, వీళ్ళ పట్టాల సమస్యలేంటి, భూగర్భ డ్రైనేజ్ ఏంటి, అంతర్గత రోడ్లు ఏంటి, ఈ మహిళల అగసాట్లు ఏంటి అని చెప్పేసి అని చూస్తున్నారు ఆయన. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, రాజధాని అమరావతి మహిళలు ఢిల్లీలో ఏదన్నా పర్యటన పెడితే, ప్రోగ్రాం పెడితే జంతర్ మంతర్కి వెళ్దామంటే వెళ్ళిపోదాం బాలకోటి గారు అంటారు. ఎందుకంటే ఆ ఢిల్లీ వెళ్తే పట్టెడు అన్నం పెట్టే మహానుభావుడు మాకు సుజనా చౌదరి గారు ఉన్నారు కాబట్టి. ఢిల్లీలో తెలుగువాడికి అన్నం ఎవడు పెడతాడు? మేము భారతీయ జనతా పార్టీ మంత్రులను కలిసినా, పెద్ద పెద్ద వాళ్ళని కలిసినా, నా తెలుగు బిడ్డ, కృష్ణా జిల్లా బిడ్డ, కంచికి జిల్లా పక్కన పొన్నవరం గడ్డ మీద పుట్టిన సుజనా చౌదరి గారు ఉన్నారు, అన్నం పెడతాడు, ఆదరిస్తాడు, అందరూ అపాయింట్మెంట్లు ఇస్తారని ఆకుపచ్చని కళ్ళు వాళ్ళతో మహిళలు వెళ్ళారు. ఈ రోజు నేను చెప్తున్నాను, ప్రజా రాజధాని అమరావతి కోసం ఆయన తెలుగుదేశం పార్టీ కాకపోయినా గుండె తడి చేసుకొని దాని అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడ్డ వ్యక్తి. నాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ప్రత్యేక ప్రతినిధిగా ఢిల్లీలో కూర్చొని పోలవరం ప్రాజెక్టు గురించి కానీ, అమరావతి గురించి కానీ, విభజన హామీల గురించి కానీ పరితపించి శ్రమ చేసిన వ్యక్తి. మనం ఒక వ్యక్తిని చూడాలి. మీరు నియోజకవర్గంలో ఎంతో మంది నాయకులు పట్టం కట్టారు, మీరు ఎంతో మందిని గౌరవించారు. నేను వస్తా వస్తానే నేను విన్నాను, ఈ నియోజకవర్గంలో ఎంతో పెద్దలందరినీ కూడా పంతొమ్మిది వందల అరవై ఏడులో ఈ నియోజకవర్గం ఏర్పడితే ఈ నియోజకవర్గ నాయకులుగా, మీ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేలుగా మరుపిల్ల చిట్టి గారిని మీరు గెలిపించారు, ఆశీష్ పాషాని మీరు గెలిపించారు, పోతిన చిన్న గారిని మీరు గెలిపించారు, బిఎస్ రాములు గారిని, ఉప్పు ఉప్పు ఉప్పులపాటి రామచంద్రరావు గారిని, ఎంకే బేగ్ గారిని, కాకర్ల సుబ్బరాజు గారిని, జలీల్ ఖాన్ గారిని, ఆఖరికి మీరు వెల్లంపల్లి శ్రీనివాస గారిని కూడా గెలిపించారు. ఈసారి గెలిపించండి మీ అదృష్టాన్ని. ఈ నియోజకవర్గ రూపురేఖలు మారుస్తారు, తద్వారా రాష్ట్ర రూపురేఖలు మారిపోతాయి. మిత్రులారా, నేను చెప్తున్నా, ఈ రాష్ట్రం ఇందాక మిత్రులు చెప్పారు, డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి వజీరా అబ్దుల్ సలాం, నంద్యాల నాగమ్మ, పులేంద్ర మహాలక్ష్మి, నేను వాటన్నిటి జోలికి పోతున్నా. మీ పశ్చిమ నియోజకవర్గంలో పక్కన ఉన్న సీతమ్మధార, మీ కృష్ణానది పక్కన ఒక నవవధువు మీద నవవధువు మీద వధువుని కట్టేసి, వరుడిని కట్టేసి వధువు మీద అత్యాచారం జరిగితే ముఖ్యమంత్రి గారు కోతవేటు దూరంలో ఉన్న ఆ అందులో ఉన్న హంతకుడు వెంకటేశ్వర రెడ్డి గారిని ఇంతవరకు అరెస్ట్ చేయాలి. మీకు ఒక మాట తెలుసా? వివేకానంద రెడ్డి గారికి ఒక కుక్క ఉందంట.
ఆ కుక్క చాలా ఇష్టం ఆయనకి, ఆయన అన్నా కూడా కుక్కకి ఇష్టం. ముందు ఆ కుక్కని చంపితే కానీ వివేకానంద రెడ్డి గారిని చంపొచ్చని కుక్కని చంపారు. వివేకానంద రెడ్డి కుక్కలాగా వివేకానంద రెడ్డి కూడా కుక్కలాగా చంపారు. ఈ రోజున ముఖ్యమంత్రి గారు ఒక మాట అంటున్నారు, మా బాబాయిని మేము హత్య చేసుకుంటాం, మీకేంటి సంబంధం అన్న రీతిలో మాట్లాడుతున్నారు. అటువంటి హత్యా రాజకీయాల జోలికి కూడా పోవడంలా ఈ రాష్ట్రం ప్రగతి పథంలో నడవాలి, భవన నిర్మాణ కార్మికుల పని దొరకాలి. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో రెల్లి, మాదిగ, మాల, ఎరుకుల, యానాది, నాయి బ్రాహ్మణ వడ్డెర సమాహారానికి ఉపాధి అవకాశాలు దొరకాలి. ఓటు అనేది డబ్బులతో చూసేదే కాదు, తప్పనిసరిగా మానవత్వం ఉన్న మనుషుల్ని గెలిపిద్దాం. అలాగనే విజయవాడ పార్లమెంటు నియోజకవర్గాన్ని పోటీ చేస్తున్న కేశినేని శివనాథ్ గారిని, చిన్ని గారిని గెలిపిద్దాం. ఈ రోజు విజయవాడ లాంటి యొక్క గడ్డ, కృష్ణా జిల్లా లాంటి యొక్క గడ్డ మనం గట్టి తీర్పుని చెప్పాలి, చైతన్యవంతమైన తీర్పుని చెప్పాలి. ఎందుకంటే రాజధాని అమరావతిని కోల్పోయిన గ్రామం, ఎంతో మంది బిడ్డలు ఉపాధి అవకాశాలు లేక క్రింది కులాల బిడ్డలే, మనమందరం కూడా పోయినవే, మనం అందరం కూడా సమాజమే. కాబట్టి ఒక్క మాట చెప్తున్నాను చివరిగా, అర్జునుడు చెట్టు మీద ఉన్న పక్షినే చూస్తాడంట. ఆయన గురువు గారు నీకు చెట్టు మీద ఏం కనిపిస్తుందంటే పక్షి కన్ను మాత్రమే కనిపిస్తుందని అర్జునుడు చూస్తాడు. చెట్టు కనిపించదు, ఆకులు కనిపించవు, రెమ్మలు కనిపించవు, ఆఖరికి పిట్ట రెక్కలు కూడా కనిపించవు. మీకు కూడా కమలం గుర్తే కనిపించాలి. రేపు మీకు కనిపించాల్సింది కమలం గుర్తే. కమలం గుర్తు మీద ఓటేసి సుజనా చౌదరి గారిని గెలిపించాలి. ఈ రోజున ఈ వేదిక కనిపించిన నాయకులందరూ కనిపించినా కనిపించకపోయినా కమలం గుర్తుకు ఓటేసి తీరాలి. మిత్రులారా, అత్యధిక ఓట్ల మెజారిటీతో సుజనా చౌదరి గారిని మీరు, నేను సుజనా చౌదరి అనే నేను శాసనాల సాక్షిగా, రాజ్యాంగం సాక్షిగా, చట్టసభల సాక్షిగా నిర్మితమైన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాను అనే ప్రమాణ స్వీకారం ఈ సుజనా చౌదరి గారు చేయాలని, ఆ భాగ్యం మీరు కలుగు చేయాలని చెప్పని ఈ సందర్భంగా అమరావతి బహుజన జేఏసీగా మీ అందరికీ వినమ్రంగా చేతులెత్తి జోడిస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి జే ఆర్టీ విల్సన్ గారి గారికి, అలాగనే అప్పారావు గారికి, పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.
అయ్యా నేను తెలుగుదేశం నాయకుడు బాబు. అదే తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఒకటేనని ఉంటారు మీరు.
అందరూ అదే ఆ ఉద్దేశంతోనే.
ఎన్డీఏ. సమయం లేదు మిత్రమా. మే పదమూడో తారీఖు మే పదమూడో తారీఖు పోలింగ్ కేంద్రం ఎన్నింటికి తెరుస్తుందమ్మా?
చూసుకోవా బాబు, ఎప్పుడో ఒకసారి చూసేవాడు అటు కూర్చో.
ఆరు గంటలకి. ఆరు గంటలకి ఉదయమే ఉండేటువంటి మన జాతులంతా ఇక్కడ ఉన్నారు. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, రైట్ సైడ్ ఉన్న వాళ్ళంతా మంచి వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ లేచి అక్కడ ఉన్నారు. కానీ కానీ మన జాతి బిడ్డలు పెట్టినటువంటి ఈ మీటింగులో మన జాతి బిడ్డలు మాట్లాడుతున్నప్పుడు మీ స్పందన తక్కువగా ఉన్నది. ఆ చైతన్యం గుర్తుకే మన ఓట్లు, కమలం గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సుజనా చౌదరి గారికే మన ఓట్లు, సుజనా చౌదరి గారికే మన ఓట్లు, కేశినేని చిన్ని గారికే మన ఓట్లు. శబ్దం తక్కువ ఉన్నది.
పూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ధన్యవాదాలండి. మిమ్మల్ని మేము టీవీలో చూస్తున్నాము. మీ వాగ్దాటి, మీ వాగ్దానాలు ప్రజలందరూ చూస్తున్నారు మేడం. ఈ ఇప్పుడు ప్రత్యక్షంగా చూసి.
అందరూ ఆయన మీద గౌరవంతో ఆయన మాట్లాడే ఆ విలువైన సందేశాన్ని తీసుకోవాల్సింది కోరుతున్నాం.
అధ్యక్షులు భూపతి అప్పారావు గారికి, వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సమయభావంతో పేర్లు నేను చెప్పట్లేదు. అది కాక ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలు సోదరి సోదరి మనందరూ కూడా ఇక్కడ విచ్చేసినందుకు ధన్యవాదాలు చెబుతూ అభినందనలు కూడా చెప్తా ఉన్నాను అందరికీ కూడా. గతం గత అంటే గత ఐదు సంవత్సరాలు మన చేతిలో లేదు, అయిపోయింది. కష్టాలు నష్టాలు అన్ని ప్రతి ఒక్కళ్ళు, ఈ వర్గం ఆ వర్గం లేదు, అన్ని వర్గాలు కూడా అనుభవించింది. వర్తమానంలో ఏం చేయాలి మనకి? ఇందాక మీరా గారు చెప్పారు, సమయం లేదు మిత్రమా, ఉన్నది మనకి ఆరు రోజులు. ఆరు రోజుల్లో కష్టపడి మనం చేయవలసింది ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం మనకి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓటు హక్కు, అమూల్యమైన ఓటు హక్కు కల్పించారు. ఆ ఓటు హక్కుని సద్వినియోగపరచుకొని మీరందరూ కూడా ఓటు అంటే కొండ మీద ఉన్న వాళ్ళు కానీ, కొండ కింద ఉన్న వాళ్ళు కానీ, పేదరికంలో చెప్పించి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు రాజకీయాల్లో వాళ్ళు నేర్పించి, ఎందుకంటే రాజకీయాల ద్వారానే ప్రజాసేవ చేయొచ్చు, లేకపోతే చేయలేరు. వస్తే భగవంతుడు కల్పించిన అవకాశాలన్నీ కూడా ఉపయోగించుకొని ఎక్కిన గడప దిక్కుండా దిగిన గడప ఎక్కకుండా ఎన్నో పనులు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అది కూడా గతం. అయితే అదే పెద్ద ప్రజాసేవ.